దీని మూత కూడా తీయటం చేత కావట్లేదు నాకు. నాకు సావుకు కారణం నేను చెప్పాను కదా, వాళ్ళే పద్మ, పద్మ వాళ్ళ అక్కాయి, చెల్లెలు సీత, ఈపూరు రమేష్, పద్మ వాళ్ళ పెద్ద కొడుకు, పుట్టజాన కోళ్ళు, కల్లూరు సి కర్లపూటి సీను ఇప్పించాడు తుర్కపాలెంలో. రెండు లక్షలు ఆయనకి ఇచ్చి ఆ లక్ష ముప్పై ఆయన ఆయన కోర్టులో వేసేసాడు. నేను ఇస్తానన్నా నా మాట ఏంటంటే రెండు రోజులకు ఒకసారి వచ్చి తగాదా పెట్టుకుంటున్నాడు. నాన్న ఏమనొద్దురా శివరమ్మ, జాగ్రత్త నవీను, నేను ఈ టార్చర్ తట్టుకోలేకపోతే తెలిసో తెలియక అప్పు చేశా, నేను తింటాను కాదు.